మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి ఆ యొక్క వితంతువులను కూడా భారతదేశ వ్యాప్తంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఒక నిరుపేద కుటుంబం, తోటమాలి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయన చదువుకొని మరి చిన్న వయసులోనే పదకొండవ ఏటనే వివాహం ఆడి సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి మరి విద్యావంతురాలను చేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ రోజులలో ఈ యొక్క చతుర్వర్ణ వ్యవస్థ, మూడు వర్ణాలు ఏవైతే ఉన్నాయో వారిని వ్యతిరేకిస్తూ ఈ శూద్ర వ్యవస్థ అంచెలంచెలుగా పైకి వచ్చింది. మనుధర్మ శాస్త్రాన్ని మరి తుంగల తొక్కి, మరి సనాతన ధర్మాన్ని తుంగల తొక్కి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. చిన్న పిల్లలకు చిన్ననాటి నుండే వివాహాలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ మరి వితంతువులకు భర్త చనిపోతే భార్యను సతీసంగమం చేసినటువంటి వ్యవస్థను తుదముట్టించాలని, మరి వితంతువులకు కూడా తిరిగి మరి మ్యారేజ్లు చేయాలని చెప్పేసి ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి. అదేవిధంగా మరి ఆ రోజులలో మిషనరీ స్కూల్ నడుస్తూ ఉంటే మరి అణగారిన ప్రజల కోసము ఈ యొక్క పాఠశాలలు ఏర్పాటు చేసి మరి ఎన్నో విద్యలు నేర్పించినటువంటి వ్యక్తి. తన భార్య మొదటి గురువుగా ఆమెకు చదువు నేర్పించి మరి పంపినటువంటి వ్యక్తి. మరి ఆమెను ఎన్నో విధాలుగా ఈ బ్రాహ్మణీయ వ్యవస్థ ఆమె మీద పేడ నీళ్ళు చల్లి మరి ఎంతో అవమానపరిచినా కానీ ఇంకో భర్త వచ్చి మాట్లాడిన తర్వాత సరే ఇంకో మారు చీర బ్యాగులో పెట్టుకో, అదే పెండ నీళ్ళు కలిపిన నీళ్లు చీరను కట్టుకొని వెళ్ళు అని చెప్పేసి స్కూల్కి పోయిన తర్వాత మారు చీర కట్టుకొని పిల్లలకు పాఠాలు చెప్పి చైతన్యవంతం చేసిన తల్లి సావిత్రిబాయి పూలే గారు. మరి అలాంటి వ్యక్తి సహచరుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి వరద జయంతి నూట తొంభై ఎనిమిదవ జయంతి మరి ఈ యొక్క ప్రజలకు దేశవ్యాప్తంగా మరి ఈ దేహ దేహానికి భారతదేశానికి దేహము శూద్రులైతే రక్తనాళాలు కూడా శూద్రులే. మరి అలాంటి తరుణంలో బాబా మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పల్లె పల్లెల్లో వాడ వాడల్లో జరుపుకుంటున్నారు. వారందరికీ అణగారిన ప్రజల హక్కుల పోరాట కమిటీ నుంచి, గద్దర్ అభిమానుల సంఘం నుంచి, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం, జజ్జనక కళామండలి, కాంగ్రెస్ పార్టీ నుంచి మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.